Andhra Pradesh deputy CM power star Pawan కళ్యాణ్ని సినీ నటుడు అక్కినేని హీరో నాగార్జున ప్రత్యేకంగా కలవడం జరిగింది. ఇక సీఎం క్యాంప్ కార్యాలయంలో ఈ యొక్క భేటీ జరిగింది. ఇక ఈ యొక్క సందర్భంగా నాగార్జున తనయుడు యువ హీరో అక్కినేని అఖిల్ వివాహానికి డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ను స్వయంగా ఆహ్వానించారు నాగార్జున. ఇక ఆయనకు వివాహ ఆహ్వాన పత్రికను కూడా అందజేయడం జరిగింది. ఇక అక్కినేని కుటుంబంలో మరోసారి పెళ్లి సందడి నెలకొంది. ఈ నెల 6వ తేదీన అఖిల్ వివాహం జరగనున్న నేపథ్యంలో ప్రముఖులను స్వయంగా కలిసి ఆహ్వానిస్తూ ఉన్నారు నాగార్జున. ఈ క్రమంలోనే ఈరోజు deputy CM power star Pawan కళ్యాణ్ని కలిశారు. ఇద్దరి మధ్య కొంతసేపు చర్చలు కూడా జరిగినట్లు సమాచారం. వివాహానికి సంబంధించిన అంశాలతో పాటు పలు విషయాలను కూడా వారు ముచ్చటించినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఎప్పుడైతే శోభిత ధూళిపాటితో నాగచైతన్య పెళ్ళాడాడో, అక్కినేని వారింట్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి వరుస శుభవార్తలు వింటూనే ఉన్నాం. ఇక నాగచైతన్య శోభిత పెళ్లి తర్వాత పరిస్థితులు అక్కినేని అభిమానుల్ని ఖుషి చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే నాగచైతన్య తమ్ముడు అక్కినేని అఖిల్ పెళ్లి కూడా జరుగుతూ ఉంది. కొన్ని నెలల క్రితమే జైనాబ్ రవిజ్ అఖిల్ నిశ్చితార్థం చేసుకున్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ఊపేసిన సంగతి తెలిసిందే. గతేడాది నవంబర్ 26న అఖిల్ అక్కినేని జైనాబ్ నిశ్చితార్థం జరగగా ఈ నెలలో అనగా జూన్ 6వ తేదీన ఈ యొక్క పెళ్లి గ్రాండ్గా అన్నపూర్ణ స్టూడియోలో జరగనుంది. ఇక ఈ నేపథ్యంలోనే అక్కినేని నాగార్జున స్వయంగా AP deputy CM power star Pawan Kalyan కలిసి ఆహ్వాన పత్రికను అందజేసిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.